హలో అండి అందరికి, welcome back to one more Saturday puja mini vlog. ఈ రోజు లంచ్ లోకి అయితే టమాటా పప్పు చేస్తున్నాను. పూజ కంటే ముందే రైస్ పప్పు కడిగి పెట్టేశాను. ముందే పప్పు ఉడకబెట్టేసుకుంటాను. పూజ అయిపోయిన తర్వాత తాలింపు పెట్టుకుంటాను, ఎందుకంటే రీతు లంచ్ కి మళ్ళీ లేట్ అవుతుందని. ఇంకా ఇవాళ బ్రేక్ఫాస్ట్ లోకి అయితే దోశలు వేస్తున్నాను. రీతు మా వారు తినేసి వెళ్ళిపోయారు. జాషు ఇంకా లెగవలేదు. ఊరు నుంచి మా అబ్బాయి వచ్చిన్నాడు, తన కోసమే దోశలు వేస్తున్నాను. మా అబ్బాయి అంటే మా బావ వాళ్ళ అబ్బాయి అండి. నాకు ఇంతకు ముందు కూడా కమెంట్స్ వచ్చిన్నాయి, మీకు ఇద్దరు అమ్మాయిలే కదా మరి అబ్బాయి ఎవరు అని, అందుకే ముందే చెప్పేస్తున్నా. ఈ హాఫ్ శారీ మా పెళ్ళైన కొత్తలో మా వారు నా ఫస్ట్ బర్త్డే కి గిఫ్ట్ చేశారు. తర్వాత బ్లౌజ్ అవి స్టిచ్ చేయించుకుని మా పెళ్ళయ్యాక చేసుకున్న మొదటి వరలక్ష్మి వ్రతానికి కట్టుకున్నాను నేను ఈ హాఫ్ శారీ. ఆ ఒక్కసారే నేను కట్టుకుంది, అప్పటి నుంచి ఇంక ఇది బీరువాలోనే ఉంది. ఈ రోజు ఎందుకో కట్టుకోవాలనిపించింది. ఇన్నాళ్ళకి బయటకు తీసాను దాన్ని. ఇంక ఇక్కడ నాకు కావాల్సినవన్నీ కూడా నేను ముందే పక్కన పెట్టేసుకుంటాను, నేను రెడీ అవ్వడానికి కావాల్సినవన్నీ కూడా. ఇవాళ అయితే వెంకటేశ్వర స్వామి వారికి యాలుకల మాల వేసి పూజ చేసుకుందామని అనుకున్నాను. అందుకోసమని నిన్న నైటే మా వారి చేత యాలుకలు అయితే తెప్పించుకున్నాను. ఇంట్లో మనం రెగ్యులర్ గా వాడుతుంటాం కదా యాలుకలు, ఆ యాలుకలతోటైతే యాలుకల మాల చేసి వేయకూడదండి. అప్పటికప్పుడు బయట నుంచి తెచ్చుకొని యాలుకల మాల చేసి వేయాలి. ఈ యాలుకల మాల ఎలా కట్టుకోవాలనేది నేను ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో చేశాను. ఆ వీడియో లింక్ ఈ వీడియోలో ఇస్తాను, చూడండి ఎవరికైనా కావాలనుకుంటే. ఆ వీడియో చూసిన వాళ్ళు చాలా మంది అడిగారు, పూజ అయిన తర్వాత ఈ యాలుకల మాల ఏం చేస్తారు అని. నేనైతే ఎప్పుడో రేర్ గా వేస్తుంటానండి. వేసినప్పుడు ఏంటంటే 11 డేస్ కి గానీ, 9 డేస్ కి గానీ, 5 డేస్ కి గానీ, లేదంటే 21 డేస్ కి గానీ, 27 డేస్ కి గానీ మన ఇష్టం అది. ఆ మాల తీసి పక్కన పెట్టేస్తాను. విజయవాడ వెళ్తాం కదా, అప్పుడు నదిలో కలిపేసి వస్తాను. మనం ఇంట్లో చేసుకునే వంటలో కూడా వాడుకోవచ్చు అని చెప్తారండి. నాన్ వెజ్ లో మాత్రం అస్సలు వాడకూడదండి, ఎందుకంటే ఇవి దేవుడికి వేసినవి కాబట్టి. పాయసాలు, పప్పుర్నాలు ఇలా చేసుకుంటాం కదా, అందులో వేసుకోవచ్చంట. నేనైతే ఇప్పటి వరకు వంటలో వాడలేదండి. ఎప్పుడు వేసినా కూడా విజయవాడ వెళ్ళినప్పుడు నదిలో వేసేసి వస్తూ ఉంటాను. ఇంక ఇవాళ స్వామి వారికి నైవేద్యంగా వడపప్పు పానకం పెట్టానండి. నాకు చాలా మంది కమెంట్ చేశారు, అక్క వడపప్పు ఉట్టిగా అలా పెట్టొద్దు, చిన్న బెల్లం ముక్కు కూడా వేసి పెట్టు అని. ఈ రోజు అయితే అలాగే పెట్టాను స్వామివారి దగ్గర. నేను ఒక్కొక్కటిగా నేర్చుకుంటూ తెలుసుకుంటూ పూజ అయితే చేసుకుంటున్నానండి. ఒకవేళ తెలిసి తెలియక ఏమన్నా చిన్న చిన్న తప్పులు జరిగితే ఇలా కాదు అలా అని చెప్పండి, నేను ఖచ్చితంగా మార్చుకుంటాను. చాలా మంది నన్ను వాళ్ళ ఇంట్లో ఆడపిల్లలాగే ఫీల్ అయ్యి కామెంట్ చేస్తూ ఉంటారు. నిన్ను చూస్తే మా అక్కలాగున్నావు అక్క అని, నిన్ను చూస్తే మా కూతుర్ని చూసినట్టే ఉందమ్మా అని ఇలా కామెంట్స్ చేస్తూ ఉంటారు. ఎప్పటికీ మీ ఇంట్లో ఆడపిల్లనే అనుకొని పూజలో ఏమన్నా తెలిసి తెలియక చిన్న చిన్న తప్పులు చేస్తే నా కామెంట్ సెక్షన్ లో చెప్పండి. చెప్తే ఏమనుకుంటానా అని అస్సలు ఫీల్ అవ్వద్దు. మీరు చెప్పేది ఏదైనా సరే దాని గురించి నేను కూడా సెర్చ్ చేసి కరెక్టే అనిపిస్తే ఖచ్చితంగా ఫాలో అవుతాను.
ఓం నమో వెంకటేశాయ.
ఇంకా పూజ పూర్తయిన తర్వాత అయితే రీతు కోసం లంచ్ ప్రిపేర్ చేయడానికి వచ్చేసాను. ముందే పప్పు ఉడకబెట్టేసి పెట్టుకున్నాను కదా, ఇంకా తర్వాత వచ్చేసి పప్పు ఎనిపి తాలింపు పెట్టేశాను. రైస్ నేను కరెంట్ కుక్కర్ లో వండుతున్నాను కదా, చాలా మంది అక్క రైస్ కుక్కర్ లో వద్దక్క విడిగా వండుకో అని చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు. రైస్ వండడానికి ఇత్తడి పాత్ర ఒకటి తీసుకుందామని అనుకుంటున్నాను. త్వరలోనే రైస్ కుక్కర్ కూడా తీసేస్తాను. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.